హలో అండి, నమస్తే. ఆ, కాంగ్రెస్ లీడర్స్ ఈటల ఈటల మీద చేసిన కామెంట్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
మేము దానికి యావత్తు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులంతా మరి దానికి నిజంగా చాలా అవమానంగా భావిస్తూ ఉన్నారు. ఒక దిగ్భ్రాంతికి లోను కావడం జరిగింది. ఎందుకంటే ఈటల రాజేందర్ అనేటువంటి వ్యక్తి చాలా సౌమ్యుడు, ఒక ఉద్యమ నేత, ప్రజల గొంతుక. మరి తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ఆరు నిమిషాలు కష్టపడి అనేక జైళ్ళల్లో ఉన్నటువంటి, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అనేక మంది యువకులను, అదేవిధంగా అనేక మంది యూనివర్సిటీ బిడ్డలందరినీ కాపాడి జైళ్ళ నుంచి బయటికి తీసుకొచ్చి కాపాడి ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి ఒక మహానాయకుడు ఈటల రాజేందర్. అసొంటి ఈటల రాజేందర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షులు ఉన్నారో వారు ఏం మాట్లాడినరు? నిజంగా కూడా ఏదైనా ఒక విధానపరమైనటువంటి విమర్శలు ఉండాలి తప్ప వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది సరైంది కాదు అని చెప్పి సందర్భం మనవి చేస్తూ ఉన్నాం. ఈటల రాజేందర్ గారు ముదిరాజా లేక రెడ్డి అని ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. మరి నిజంగా నీకు ఈటల రాజేందర్ గారు ఒక ముదిరాజు తల్లిదండ్రులకే పుట్టాడా, లేకుంటే మరి ఏ రకంగా ఉండరో మీరు తెలుసుకొనే మాట్లాడినరా? మీరు ఒక బీసీ కులాల నుంచి వచ్చినటువంటి నాయకులు, మీరు కూడా కింది స్థాయి నుంచి ఎదిగొచ్చినటువంటి నాయకులు, కానీ మీరు ఈ రకంగా మాట్లాడుతారని మేము ఎక్కడ ఎప్పుడు కూడా ఊహించలేదు. ఇది సరైన విధానం కాదు. ఈటల రాజేందర్ని అన్నట్టే కాదు, యావత్తు తెలంగాణ లోపల ముదిరాజులు అందరినీ అవమానించినట్టే ఈ మాట. వారిని కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో కమలాపూరు మరి గ్రామంలో వారి తల్లిదండ్రులు విమర్శించినట్టే. ఈటల రాజేందర్ ముదిరాజా రెడ్డి అంటే వాళ్ళ తల్లిదండ్రులు ముదిరాజులు అయితేనే ముదిరాజులు అవుతాడు కదా. అనేక మంది ఈ యొక్క రాష్ట్రంలో ప్రస్తుతం మరి ఈ యొక్క ప్రభుత్వంలో మంత్రులుగా, పార్లమెంటు సభ్యులుగా, శాసనసభ్యులుగా, మాజీ శాసనసభ్యులుగా, మాజీ మంత్రులుగా అనేక మంది ఈ రాష్ట్రంలో అనేక వివిధ కులాల లోపల కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి నాయకులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ మంత్రివర్గంలో కూడా ఉన్నారు. మరి వారి యొక్క భార్యల కులమే భర్తలకు వస్తుందా? అది వస్తుందా? పుట్టిన తర్వాత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆ కులం మారుతుందా? భార్యను చేసుకోగానే మారుతుందా? మరి దీన్ని ఎవరు ఆలోచించాలి? మరి ఇలా పీసీసీ అధ్యక్షుడా ఉండి ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి స్థాయిలో ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు ఆలోచించాలి. ఇది సరైంది కాదు. ఏదైతే మీరు ఈటల రాజేందర్ రెడ్డా మరి ముదిరాజా అని విమ అనే అనే మాట మీరు సరైన మాట కాదది. యావత్తు తెలంగాణ లోపల ముదిరాజులందరూ మరి దీన్ని బాధ వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో మీరు బేషరతుగా క్షమాపణ చెప్పకుంటే మరి ఇది జిల్లాలో మండలాల వరకు వెళ్ళి తప్పకుండా మీకు సమాధానం చెప్పే రోజు వస్తుంది. ముదిరాజులను కాదన్నటువంటి అనేక పార్టీలు, ముదిరాజు నాయకులను కాదన్న అనేక పార్టీలు ఇలా భూస్థాపితం అయిపోయి ఎక్కడున్నాయో మీరు చూసిండ్రు. మొన్నటికి మొన్న కామారెడ్డి డిక్లరేషన్లో కానీ ముదిరాజుల బీసీ నుంచి ఏకు కలుపుతామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే రాష్ట్ర మేనిఫెస్టోలో పెట్టి మరి కడపత్రాలు ప్రింట్ చేసి మా యొక్క ముదిరాజులను మా మా ముదిరాజుల లోపల ఉత్సాహాన్ని తీసుకొచ్చినారు. దాన్ని నమ్మిన ముదిరాజులు నూటికి తొంభై శాతం మొన్న కాంగ్రెస్ను హక్కున చేర్చుకొని కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసేటువంటి పరిస్థితి వచ్చి ఇవాళ ప్రభుత్వం రావడానికి ప్రధాన పాత్ర పోషించారు ముదిరాజులు. అటువంటి ముదిరాజులనేనా మీరు విమర్శించేది? ఇవాళ ఒక్క రాజేంద్రన్నను విమర్శించినట్టు కాదు అది. విధానపరమైన నిర్ణయాలు ఉంటే మీరు విమర్శించుకోండి, కానీ వ్యక్తిగతంగా పోయి కులాన్ని బయటికి తీసుకొచ్చి కులపరంగా కులాన్ని దూషించడం అనేది సరైనది కాదని చెప్పి మనవి చేసుకుంటూ, అదేవిధంగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, జగ్గారెడ్డి గారు మీరు మాట్లాడుతూ ఈటల రాజేందర్ గారిని మరి నడి రోడ్డుపై బట్టలు విప్పేస్తామని చెప్పి మాట్లాడినారు. మీరు మీరు జగ్గారెడ్డి గారు ఇది సరైన విధానం కాదు. ఎంతమంది బట్టలు విప్పుతారు? మీరు మొన్నటికి మొన్న మీ ప్రభుత్వం నిర్వహించిన కులగణన లోపల పదమూడు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నట్టుగా మీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే ప్రకటించారు. మరి అట్లా ఆ లెక్క ప్రకారం యాభై ఐదు నుంచి అరవై లక్షల జనాభా కలిగినటువంటి ముదిరాజ్ జాతి, మరి ఎంతమంది జాతి బిడ్డల బట్టలు విప్పుతారు మీరు? అంటే ఈటల రాజేందర్ అన్న విప్పితే మీ అందరిని విప్పినట్టు కాదని మీరు అనుకోవచ్చు, కానీ మీరు అన్న మాట సరైంది కాదు అది. ఈటల రాజేందర్ అనే వ్యక్తి మీకు తెలియదా? ఈటల రాజేందర్ అన్న ఉదయం తొమ్మిది గంటలకు టీ తాగినామని అడుగుతాడు, పది దాటితే టిఫిన్ చేసినామని అడుగుతారు, పన్నెండు దాటితే అన్నం తిన్నామని అడుగుతారు. వాళ్ళందరికీ అవన్నీ సమకూర్చే నాయకుడు. ఉద్యమం లోపల అనేక మంది బిడ్డలు జైళ్ళల్లో ఉంటే సొంత డబ్బులు పెట్టుకొని వాళ్ళని విడిపించి వాళ్ళను వాళ్ళకు హాస్పిటల్లో చేర్పించి వాళ్ళకు హాస్పిటల్ ఖర్చులు కట్టుకొని వాళ్ళకు అన్నం తినిపించి టిఫిన్లు చేయించి నిరంతరం ప్రజల మధ్యలో ఉండే నాయకుడు ఈటల రాజేంద్రన్న గారు. అటువంటి నాయకుడిని మీరు ఎప్పుడైనా చూసినరా? అసలు మీరు ఎప్పుడైనా విన్నారా? ప్రభుత్వం లోపల మీ ముఖ్యమంత్రి గారు మెచ్చుకోవడం కొరకే మాట్లాడుతున్నారు తప్ప ఏదైతే రాజేంద్రన్న దినదినం ఈ రాష్ట్రంలో ఒక రాష్ట్ర నాయకుడిగా ఎదుగుతున్నాడనే అటువంటి అక్కస్తో మీరు ఆ మాటలు మాట్లాడుతున్నారే తప్ప రాజేంద్రన్న గారి గురించి మీకు తెలియదా? రాజేంద్రన్న సబ్బండ వర్ణాల నాయకుడు కాదా? రాజేంద్రన్న ఏనాడైతే మా ముదిరాజుల మధ్యలోకి వచ్చిన ముదిరాజుల మీటింగ్లో కూడా ఆయన ఒకటే చెప్తాడు, నేను సబ్బండ వర్ణాల నాయకుడిని, నేను పొత్తుల సద్ది లాంటి వాడిని, ఆ బడుగు బలహీన వర్గాల నాయకుడిని అని చెప్పి నిరంతరం ప్రజల లోపలే ఉండి ప్రజలతోటి అన్నం తినేవాడు, ప్రజలతోటి ఛాయ్ తాగేవాడు, ప్రజలతో జీవన విధానం గడిపేవాడు, భార్య పిల్లల కంటే ఎక్కువ మరి ప్రజలతోటి గడిపేటువంటి నా మహానాయకుడు ఈటల రాజేంద్రన్న గారు. అటువంటి రాజేంద్రన్న గారి గురించేనా మీరు సూర్యునిపై ఉమ్మేస్తే మళ్ళీ మనమీన పడుతుందని తెలియదా? రాజేంద్ర మీరు ఇప్పటికిప్పుడు ఏదో చిన్న చిన్న మెప్పుల కొరకు మాట్లాడతారు కావచ్చు, కానీ రాజేంద్రన్న గురించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక జాతులకు ప్రజలకు తెలుసు ఆయన గురించి. ఏదైతే జయప్రకాష్ రెడ్డి జగ్గారెడ్డి గారు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానప్పుడు టిక్కెట్లు అమ్ముకున్నాడని అనేక రకాలుగా విమర్శించిన మీరు ఇవాళ వారి పక్షాన మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడండి, అది మీ పార్టీ, అది మీ సిద్ధాంతం, మీ విధానం కావచ్చు, కానీ వ్యక్తిగతంగా బట్టలు ఇప్పిస్తా ఇది ఇప్పిస్తా అని మాట్లాడడం సరైంది కాదు. ఇప్పటికైనా దయచేసి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. లేని ఎడల ఇది చిలికి చిలికి గాలివానై ఇది రాష్ట్రం లోపలన్నట్టు ఒకనాడు హుజురాబాదు శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాజేంద్రన్న పట్ల చిన్న అనుచిత వ్యాఖ్య చేస్తే రాష్ట్రం అట్టుడికింది, రాష్ట్రం అగ్నిగుండంగా మారింది. చివరికి ఇదే ప్రెస్ క్లబ్ లోపల వచ్చి క్షమాపణ చెప్పే పరిస్థితి వచ్చింది. మీరు కూడా ఆ పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. మేము హెచ్చరికలు చేస్తలేం, మీరు మరొక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. ముదిరాజ్ జాతంతా మరోసారి రోడ్ల మీదకి ఎక్కి ఈ విషయంలో మమ్మల్ని అవమానపరిచినట్టే ఫీల్ అవుతున్నాం. మేము ఒక రాజేంద్రన్ అన్నట్టుగా ఫీల్ అవుతలేం. నువ్వు ముదిరాజువా రెడ్డివా అంటే మా తల్లిదండ్రులను అవమానించినట్టుగా ఫీల్ అవుతా ఉన్నాం ఈ జాతి అంతా కూడా. కాబట్టి దయచేసి మీరు ఇప్పటికైనా కూడా మరి తప్పకుండా ఈ విషయాలను బేషరతుగా క్షమాపణ చెప్పి మీరు వాపస్ తీసుకోవాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. లేకుంటే తెలంగాణ ముదిరాజు మహాసభ మాకు మాకు సంఘాలు ఎన్నున్నా, ఎన్ని గ్రూపులున్నా, ఈ రోజుకి ఈ రోజు మా నాయకులు, మా ముదిరాజు నాయకులు కాంగ్రెస్ పక్షాన ప్రెస్ మీట్ పెట్టినా మేమంతా ముదిరాజు ముదిరాజులమే. ఆ ఆ నాయకులకు ఏమైనా జరిగినా ఇదే మాట్లాడతాం, మాకేమైనా జరిగినా వాళ్ళు కూడా మాట్లాడతారు. వాళ్ళంతా మా వాళ్ళే. మా వాళ్ళతోటి మాట్లాడించినంత మాత్రాన మేమెవరు అదిరే బెదిరే జాతిది కాదు, అన్నిటికీ తెగించే జాతి మాది. మేమంతకంటే ఎక్కువ పోరాటం చేసే జాతి, మా జాతి పూర్వ లక్షణమే పోరాటం చేసే ముదిరాజు జాతిది. కాబట్టి దయచేసి మమ్మల్ని రోడ్ల వెనుక రానియకుండా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.